Tollywood senior hero Manchu Mohan Babu కుటుంబంలో చోటు చేసుకున్న వివాదాలు ఇంకా చల్లారలేదు. కుమారుడు manchu manoj తో ఓవైపు వివాదం, పోలీసుల కేసులు కొనసాగుతున్నాయి. మరోవైపు ఆయన కుమారుడు manchu manoj ఇవాళ తన తండ్రి చెందిన తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీకి వస్తున్నారు. భార్య మౌనికారెడ్డితో కలిసి ఆయన వర్సిటీకి రానున్నారు. దీంతో అక్కడ పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. సంక్రాంతి సందర్భంగా మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లాలని నిర్ణయించిన manchu manoj ఇవాళ ఉదయం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న సినీ హీరో manchu manoj కు అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మోహన్ బాబు యూనివర్సిటీకి manoj దంపతులు బయలుదేరారు. manoj రాక సమాచారంతో మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. రంగంపేటలో మోహన్ బాబు యూనివర్సిటీకి చేరుకున్నాను manchu manoj, భూమా మౌనిక దంపతులు. వర్సిటీల ఆవరణలో ఉన్న తాత నారాయణ స్వామి నాయుడు, నానమ్మ లక్ష్మమ్మలను సముదాలకు పూజలు చేయించారు. అనంతరం నారావారిపల్లెకు చేరుకొని మంత్రి నారా లోకేష్తో వీరు భేటీ కానున్నారు. ఆ తర్వాత రంగంపేటలో జరగనున్న జల్లికట్టు పోటీలకు వీక్షించనున్నారు. దీంతో manchu manoj టూర్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అలర్ట్ అయ్యారు. గతంలో హైదరాబాదులోని మోహన్ బాబు ఇంట్లోకి మీడియా ప్రతినిధులతో కలిసి వెళ్లేందుకు ప్రయత్నించిన manchu manoj దంపతులకు ఇబ్బందులు తప్పలేదు. మోహన్ బాబు స్వయంగా బయటకు వచ్చి వారిని అడ్డుకోవడమే కాకుండా దీన్ని చిత్రీకరిస్తున్న మీడియా ప్రతినిధులపై దాడికి దిగారు. దీంతో మోహన్ బాబుపై కేసు నమోదైంది. మరోవైపు తండ్రి మోహన్ బాబుతో వివాదం తర్వాత సైలెంట్ గా ఉంటున్న manoj ఇవాళ తిరిగి రంగపేట రావడంతో టెన్షన్ నెలకొంది.